బీఆర్ఎస్ నేత కేటీఆర్ పై మంత్రి పొంగులేటి సీనన్న ఫైర్ అయ్యారు. నేలకొండపల్లి మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారాన్ని మహోత్సవంలో తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతుల పట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం కపట ప్రేమ చూపించిందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ 14,000 కోట్లు ఉంటే 8,000 కోట్లు రుణమాఫీ చేసింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని పొంగులేటి గుర్తు చేశారు. ఇంకా 13,000 కోట్ల రుణమాఫీ చేయాలని వాటిని కూడా చేస్తామని తెలిపారు. 5 సంవత్సరాల్లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేయాలని మీకు మాట్లాడే నైతిక హక్కు లేదని బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మంత్రి పొంగులేటి ధ్వజమెత్తారు.
పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారికి, స్టేట్ కార్పొరేషన్ చైర్మన్లు రాయల నాగేశ్వరరావు గారికి, మువ్వా విజయబాబు గారికి, సాధు రమేష్ రెడ్డి గారికి, అదే రకంగా మాజీ ఎమ్మెల్సీ గారు బాలసాని లక్ష్మణ్ గారికి, స్వర్ణక్కకు, మాజీ ఎంపీపీ గారికి, ఇంకా చాలామంది రైవన్న, వెంకన్న, చాలామంది అతిరథ మహారథులు ఉన్నారు, పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు. వారందరికీ ఇప్పుడే నేలకొండపల్లి మార్కెట్ కమిటీ అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యవర్గ సభ్యులందరూ, సీతారాములు గారు కానీ, సురేష్ గారు కానీ, మిగతా మిత్రులందరూ ప్రమాణ స్వీకారం చేశారు. వారందరికీ వేదిక మీద ఇంకా ముఖ్యులు చాలామంది ఉన్నారు, అధికారులు ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు. ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు పెద్ద ఎత్తున వచ్చారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస వంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మనస్ఫూర్తిగా సీతారాములు గారికి, వారి కమిటీ సభ్యులకి అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ మంచి పేరు వచ్చే విధంగా పార్టీకే కాకుండా, వ్యక్తిగతంగా కాకుండా రైతుల పట్ల ఏ సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా మేమున్నాము అనే విధంగా పార్టీలకు అతీతంగా అందరినీ హక్కున చేర్చుకొని ఈ పదవికి వన్నె తేవాలని, వన్నె తెచ్చే విధంగా ఆ భగవంతుడు వారిని దీవించాలని మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు నా తరపున, ఈ ప్రభుత్వం తరపున వారికి తెలియజేస్తున్నాను. ఎప్పుడు గుడ్డ కాల్చి మీదేద్దామని ఇంకా మన ప్రభుత్వం వచ్చి కనీసం ఒక 2 సంవత్సరాలు కాల, అప్పుడే మేము ఏమి చేయలేకపోయామని మీ ఆత్రతో నాకు అర్థం కావట్లా. తెల్లవారి లెగిస్తే పే చేసే యూట్యూబ్ని మెయింటైన్ చేసుకుంటూ ప్రతి మాటని వక్రీకరించుకుంటూ ప్రజలని మభ్యపెట్టే విధంగా ఆనాడు 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలను ఎలా అయితే మభ్యపెట్టి మోసం చేసి 2 పర్యాయాలు అధికారంలోకి వచ్చి తెలంగాణ సొమ్ముని కొల్ల కొట్టి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నడి రోడ్డున నిలబెట్టిన మీరు మళ్ళీ ప్రతిపక్ష స్థానం ఇస్తే ఆ స్థానాన్ని కూడా సరిగా నిలబెట్టుకోవాలనే ఆలోచన లేకుండా ఈ ట్యూబులు ఆ ట్యూబులు పేరుతో ప్రభుత్వం వచ్చి పట్టుమని 8-9 నెలలు కాకముందే మొదటి 15 రోజుల నుంచే మీరు ఇది చేయలే, అది చేయలే, అది చేయలే అనటానికి కనీసం సిగ్గుండాల.
టీ షర్ట్, అదే షర్ట్, సారీ.
ఇప్పటికైనా స్వేచ్ఛగా తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఇవ్వమని మాకు పూర్తి మ్యాండేటరీ ఇచ్చారు. మీకు ఓపిక లేకుండా ప్రభుత్వం వచ్చిన మొదటి 6 నెలల్లోనే మీరు చేసిన 7,19,000 కోట్లు తెలంగాణ ప్రజల నెత్తి మీద అప్పు ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి రైతన్నకి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి 27 రోజుల్లో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ సుమారు 18,000 కోట్ల రూపాయలు 23 లక్షల రైతన్నల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో. మీరు విమర్శించేదేంది, మీరు మమ్మల్ని అడిగేదేంది? మాకు తెలుసు, మాకు తెలుసు. మొదటి నుంచి వ్యవసాయ శాఖ మంత్రి గారు నేను అని అన్నారు. అరే, మాట్లాడటానికి ముందు, విమర్శించటానికి ముందు ప్రతిపక్షంలో ఉన్న మీరు విమర్శ చేయటానికి, అది ఒక ముఖ్యమంత్రి గారి మీద విమర్శ చేసే ముందు కింద పైన అనుభవం ఉందని చెప్పుకునే మీరు కనీసం ఇంగిత జ్ఞానమైన లేకుండా ఎవరో బుక్కా పకీర్ చెప్పాడని ఆ బుక్కా పకీర్ చెప్పిన దాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నింద మోపేటప్పుడు కనీసం ఆలోచించే జ్ఞానమైనా ఉండాలి కదా. వదిలేయండి, 8,888 కోట్లు నేను తప్పు మాట్లాడానని నోటితో అనలేదు, కానీ అనకుండానే విలేకరుల సాక్షిగా నిన్న మూసుకొని కూర్చున్నారు. ఓకే, ఇప్పటికైనా తెలుసుకున్నందుకు సంతోషం. ఇక వారు ఇంకొక మాట అంటున్నారు, ఒక్క రూపాయి కరప్షన్ జరిగినా జరిగినట్లే, పొంగులేటి గారికి వరుసలు కూడా తెలియవంటున్నారు. పొంగులేటి గారికి వరుసలు తెలుసా, వాయలు తెలుసా? వరుసలు వాయలు తెలిసి మీరేమి ఎలగబెట్టారు అని ఈ వేదిక మీద నుంచి మరొకసారి ప్రశ్నిస్తున్నా. ఎవరైతే నా మీద మీ పార్టీ తరఫున నిలబడ్డ ఉపేందర్ రెడ్డికి స్వయానా బిడ్డనిచ్చిన అల్లుడు పొద్దున్న లెగిస్తే ఉపేందర్ రెడ్డి నీ సంఖ్యలో మీ నాయన సంఖ్యలో మెలుగుతుంటుడు. 2015వ సంవత్సరంలో మీ చెల్లెలు ఇదే సృజన రెడ్డికి పాలమూరు రంగారెడ్డి 7వ ప్యాకేజీలో 1150 కోట్ల టన్నులు ఎలిజిబిలిటీ లేకపోయినా ఆనాటి ముఖ్యమంత్రి గారు 10,000 రూపాయలు ప్రకటిస్తే ఆ 10,000 రూపాయలు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాతే ఆ డబ్బులు ఇచ్చాం. అది మీ ప్రభుత్వం. మమ్మల్ని రైతుల పట్ల మాకున్న ప్రేమను ప్రశ్నించేది మీరు. రైతుల పట్ల కపట ప్రేమ చూపించిన మీరు రైతుల రుణమాఫీ చేస్తామని 2 సార్లు ప్రతిసారి మీరు 1,00,000 రూపాయలు చేస్తామని 2 విడతలు చెప్పి మొదటి విడత ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరం చేయకుండా 5వ సంవత్సరంలో మీరు చేస్తే ఆ 1,00,000 రూపాయలకి మిత్తియే 1,25,000 అయింది. ఇక రెండోసారి కూడా ఎన్నికలు 3 నెలలుందనంగా సుమారు 14,000 కోట్లుంటే 8,500 కోట్లు 4.5 సంవత్సరాల తర్వాత మీరు రుణమాఫీ చేస్తే అది కూడా మిత్తికే సరిపోలే. రైతుల పట్ల ప్రేమ ఒలకబోస్తున్నది మీరా మేమా? నాగార్జున సాగర్ ఆయకట్టు అంటే ఇక్కడ ప్రత్యక్షంగా రైతుల బిడ్డలుగా అటు తుమ్మల గారు కానీ ఇక్కడ నేను కానీ ఉన్నాం. రైతుల కష్టాలేంటో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళం, రైతులం. మా ప్రభుత్వం గురించి మా పరిపాలన గురించి మీరు ప్రశ్నించేది కనీసం మాట్లాడటానికి ఇంగిత జ్ఞానం ఉండాలి. అంతేకాదు, ఇంకొక మంత్రి ఉన్నాడు, వాళ్ళ బావమరిది కేటీఆర్ గారు. వారు కూడా మొన్న పేలారు. గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంఐయుడిలో అని తెలంగాణ ప్రజల్ని నా కుటుంబ సభ్యులను అడుగుతాము తప్ప మిమ్మల్ని మీ ఆటల్ని కట్టించే దాంట్లో ఒక్క నిమిషం కూడా మేము వెనకడుగు వేయమని కూడా ఆ ప్రతిపక్ష నాయకులకి చెప్తున్నాం.
మొన్న కేబినెట్ లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. నిజం, గడిచిన 10 సంవత్సరాలు వారి పరిపాలనలో తెల్ల రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పి మాయ మాటలు చెప్పింది కేవలం బూటకం. కేవలం పాత కార్డులు తీసేసి 46,324 కార్డులు ఎక్కడైతే బై ఎన్నికలు వస్తాయో, ఎక్కడైతే ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయో ఆ స్థానాల్లో ఆ 46,000 చిల్లర కార్డులైనా ఇచ్చారు తప్ప మీరు తెల్ల కార్డులు ఇచ్చామని చెప్పేది బొంకు అనేది తెలంగాణ ప్రజలకి తెలుసు. కానీ ఇందిరమ్మ ప్రభుత్వంలో రేపు 2వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన ప్రతి పేదవాడికి రేషన్ కోసం అవసరం ఉంది. ఈ నెల మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో మనందరం ఊహించిన దానికంటే అత్యధిక వర్షాలు పడ్డ కారణాల చేత రాష్ట్రంలో అనేక జిల్లాలు, ముఖ్యంగా మన ఉమ్మడి KHAMMAM జిల్లా, పక్కనున్న వరంగల్ జిల్లా, ఆ పక్కనున్న ఆదిలాబాద్ జిల్లా, ఇటు పక్కనున్న సూర్యాపేట జిల్లా, పక్కనున్న పాత నల్లగొండ జిల్లా చాలా నష్టపోయింది. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు మున్నేరుకు అటుపక్క ఇటుపక్క ఉన్న ప్రాంతాలను పరిశీలించారు ఆ వారం రోజులు. పాలేరుకి అటుపక్క ఇటుపక్క ఉన్న వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించారు. ఎక్కడ చూసినా ఇసుక మేటలు, ఎక్కడ ఇళ్ళు చూసినా బురద.